Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. పెద్దగా చదువుకోవద్దు, చెప్పిన దానికి ఎదురు ఎదురు చెప్పకూడదు, అన్నిటికీ తల వంచాలి, చివరికి ముఖం కూడా కనిపించకుండా దుస్తులు ధరించాలి. వ్యక్తిగత ఆరోగ్యం ఎలా ఉన్నా పర్వాలేదు, పడక సుఖం మాత్రం అందించాలి. ఎంతమంది పిల్లలైనా కనాలి, కనీస హక్కులు ఉండవు, ఇష్టంగా బతికే స్వేచ్ఛ అస్సలే ఉండదు. స్థూలంగా చెప్పాలంటే వాళ్ళకంటే అడవిలో జీవిస్తున్న జంతువులు చాలా వరకు నయం. అలాంటి దేశంలో ఇప్పుడు మరో నిబంధన తెరపైకి వచ్చింది. ఈ నిబంధన ఎలా ఉందంటే, ఇక భవిష్యత్తులో అక్కడ ఆడవాళ్ళకి ఏమాత్రం భద్రత ఉండదు. కనీసం ఏదైనా నచ్చని విషయంపై అభిప్రాయం తన ముఖంపై చెప్పే అవకాశం కూడా ఉండదు. సో ఇంతకీ ఆ దేశం ఏంటి, ఆడవాళ్ళ విషయంలో ఇంత దారుణంగా ఎందుకు వ్యవహరిస్తుంది, తెరపైకి మరో కొత్త వస్తున్న ఆ నిబంధన ఏంటి, ఈ ప్రశ్నలకు సమాధానమే ఈ వీడియో. సో స్కిప్ చేయకుండా ఈ వీడియో చివరకు చూడండి, ఒక బెస్ట్ కంటెంట్ ఇస్తాను మీకు. అయితే ఆసియాలో చమురు ఇతర దేశాలకు ఎగుమతి చేసి వచ్చిన విదేశీ మారక ద్రవ్యం వల్ల బతికే దేశాల్లో ఇరాక్ ఒకటి. ఇస్లాం దేశమైన ఇరాక్లో ఛాందస్వాదం విపరీతంగా ఉంటుంది. సో పైగా ఈ దేశాల పాలకులు ఉగ్రవాదులకు సహాయం చేస్తున్నారనే ఆరోపణలు కూడా ఎప్పటి నుంచో ఉన్నాయి. ఈ క్రమంలో ఈ దేశం పార్లమెంట్లో అక్కడి ప్రభుత్వం ఓ బిల్లు ప్రతిపాదించింది. దీనిపై ప్రపంచవ్యాప్తంగా ఆందోళన వ్యక్తమవుతుంది. అమ్మాయిల వివాహ వయసు 9 ఏళ్లకు తగ్గించాలంటూ ఈ బిల్లును ప్రతిపాదించడంపై పెద్ద ఎత్తున చర్చ కారణమవుతుంది. ప్రపంచం అంతా ఇప్పుడు ఈ బిల్లు గురించే మాట్లాడుకుంటుంది. 9 ఏళ్ల అమ్మాయికి పెళ్లి ఏంటని చెప్పి మాట్లాడుకుంటున్నారు. సో ఈ బిల్లును ఇరాక్లోని న్యాయ మంత్రిత్వ శాఖ ప్రవేశపెట్టిన కలకలానికి కారణమవుతుంది. పర్సనల్ స్టేటస్ లాను సవరించేందుకు దీన్ని తీసుకువచ్చారని తెలుస్తుంది. ఒకవేళ ఈ బిల్లు కనుక పాస్ అయితే బాలికలు 9 సంవత్సరాలు, బాలురు 15 సంవత్సరాలకు వివాహం చేసుకునేలా చట్టపరంగా ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇరాక్లో ప్రస్తుతం ఉన్న నిబంధనల ప్రకారం అమ్మాయిల వివాహ వయసు 18 సంవత్సరాలుగా ఉంది. ఈ చట్టం వల్ల బాల్య వివాహాలు పెరుగుతాయని సర్వత్రా ఆందోళన వ్యక్తమవుతుంది. ఇంతకాలం ఇరాక్లో సాధించిన పురోగతి, మహిళా సాధికారత, లింగ సమానత్వం సర్వనాశనం అవుతుందని అక్కడి సంఘాల నాయకులు చెప్తున్నారు. సో మన వైపు ఈ బిల్లు పట్ల అంతర్జాతీయంగా మానవ హక్కుల సంఘాలు, మహిళా సంఘాలు తీవ్ర నిరసన వ్యక్తం చేస్తున్నాయి. వివాహ వయసును తగ్గించడం అనేది దిక్కుమాలిన చర్యని, అసలు ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నారో అర్థం కావట్లేదనే మాటలు అందరిలో వినిపిస్తున్నాయి. సో దీనిపై మేము అడిగే ప్రశ్నలు ఏమాత్రం సమాధానం చెప్పలేకపోతున్నారు జనాలు. ఇలాంటి బిల్లు పాస్ అయితే అది బాలికల విద్యపై, ఆరోగ్యంపై తీవ్ర ప్రభావాన్ని చూపిస్తుంది. దీనివల్ల చాలా మంది బాలికలు చదువును మధ్యలోనే మానేస్తారు. ఫలితంగా చిన్న వయసులోనే గర్భం దాల్చే ప్రమాదం ఉంటుంది. గృహహింస మరింత పెరుగుతుంది. అది వారి ఆరోగ్యంపై కూడా తీవ్రమైన ప్రభావం చూపిస్తుంది. ఇలాంటి సమయంలో ఆడపిల్లలను కనేందుకు ఎవ్వరూ ముందుకు రారని అంతర్జాతీయ మహిళా సంఘాల నాయకులు చెప్తున్నారు. సో యూనిసెఫ్ నివేదిక ప్రకారం ఇరాక్లో 18 ఏళ్ల లోపు పెళ్లిళ్ళు చేసుకుంటున్న బాలికల సంఖ్య 28%గా ఉంది. అంటే 100కి 28 మంది 18 ఏళ్ల లోపే పెళ్లి చేసుకుంటున్నారు. సో పెళ్లిళ్ళ వయసు కుదించేందుకు గతేడాది ఇరాక్ పార్లమెంటు ప్రయత్నం జరిగింది. అయితే అప్పట్లో పలువురు చట్టసభ్యులు ఈ నిర్ణయాన్ని వ్యతిరేకించడంతో అది అక్కడితో ఆగిపోయింది. దీనివల్ల దేశం పరువు పోతుందని ఆక్షేపించారు. ఆ తర్వాత మళ్ళీ తాజాగా పార్లమెంట్లో ఈ బిల్లు తెరపైకి రావడం విశేషం. అయితే ఈ బిల్లు కార్యరూపం దాల్చితే ఆడపిల్లల సంఖ్య మరింత తగ్గుతుందని, అప్పుడు దేశంలో లింగ సమానత్వం మచ్చు కూడా కనపడదని విశ్లేషణలు కనిపిస్తున్నాయి. సో నిజంగా ఇరాక్ దేశం అవలంబిస్తున్న ఈ 9 ఏళ్ల 8 ఏళ్ల కాన్సెప్ట్ మీకు దీనిపై మీరు ఏమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.